కృపా, కృపా, ఏం చేస్తున్నావు? టైం 9:30 అయింది, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు. కృపా, నేను ఇంతలా మాట్లాడుతుంటే నీ పాటికి నువ్వు ఇలా మౌనంగా ఉన్నావు. ఏమైంది కృపా? మందిరానికి వెళ్దాం, త్వరగా రెడీ అవ్వు.
నేను రానండి. ఇక మీదట పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి మందిరానికి వెళ్దామని బలవంతం చేయకండి ప్లీజ్.
ఏమైంది కృపా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫంక్షన్లకి వెళ్ళినా చివరికి మందిరానికి వెళ్ళినా సరే నీకెంతమంది పిల్లలు అని అడుగుతున్నారు. అలా అడిగి నా బాధను ఇంకా పెంచుతున్నారు. వాళ్ళు అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేకపోతున్నానండి. అందుకే నేను రానంటున్నాను.
ఏమైంది కృపా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇన్నాళ్ల విశ్వాస జీవితంలో నువ్వు నేర్చుకున్నది ఇదేనా? అబ్రహాముకి ఇస్సాకు ఆలస్యంగా పుట్టలేదా? హన్నాకి సమూయేలు ఆలస్యంగా పుట్టలేదా? జకర్యాకి బాప్టిజం ఇచ్చి యోహాను ఆలస్యంగా పుట్టలేదా? ఈ ఆలస్యంలో ఏ ఆశీర్వాదం దాగి ఉందో ఎవరికి తెలుసు? ఏమో, వచ్చే సంవత్సరమే దేవుడు మనల్ని కరుణిస్తాడేమో. విశ్వసించు, అవిశ్వాసంగా మాట్లాడకు కృప.
ఇస్తాడు ఇస్తాడు. చిన్నప్పటి నుండి మందిరానికి వెళ్తున్నాను. మనకు పెళ్ళై 10 సంవత్సరాలు అయింది. నీ ఒక పిల్ల లేదు, పీచు లేదు, ఇంకెక్కడ మనకు పిల్లలు పుట్టేది? నాకైతే నమ్మకం లేదు. మీరు వెళ్తే వెళ్ళండి మందిరానికి, నేనైతే ఇక రాను.
సరేలే, నువ్వేదో బాధలో ఉన్నట్టున్నావు, నేను అర్థం చేసుకోగలను. భోంచేసి పడుకో కృప, నేను మందిరానికి వెళ్తున్నాను.
కృపా, దైవ కృపా, దేవుడు నీకు పిల్లలు ఇవ్వలేదని అలిగి మందిరం మానేసావా? శాబాష్! ఆదివారం మందిరం మానేసే వాళ్ళంటే నాకెంతో ఇష్టం. వారే నా ప్రియమైన ముద్దు బిడ్డలు. కరెక్ట్ గా చెప్పావు కృప. నీకు పెళ్ళై 10 సంవత్సరాలు అవుతున్నా ఒక పిల్ల లేదు, ఒక పీచు లేదు. నీకు ఇంకా పిల్లలు పుట్టరు. మీ ఆయన మాట వినకు, మీ పాస్టర్ మాట అస్సలు వినకు. వాళ్ళంతే చెప్తారు, నీకు ఇంకా పిల్లలు పుట్టరు, పుట్టరు, పుట్టరంతే. పిల్లలు లేకపోతే నిన్ను ఒక శుభకార్యానికి పిలుస్తారా? పిలవరు. జనాల్లో నీకంటే ఒక విలువ ఉంటుందా? ఉండదు. ఒక మాట చెప్పనా, పండని పంట పొలం ఎలాగో పిల్లలు లేని నీ బ్రతుకు కూడా అలాగే. చచ్చిపో కృప, చచ్చిపో, చచ్చిపో కృప, చచ్చిపో.
అవును, నువ్వు చెప్పింది నిజమే. నేను బ్రతికి ఎవరికీ ఉపయోగం లేదు. నేను బ్రతికినా చచ్చినా ఒకటే. నేను చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి. ఎలా?
<laughs> ఎలా చచ్చిపోవాలని ఆలోచిస్తున్నావు కదూ? మైహూనా, ఇదిగో తాడు, అదిగో ఫ్యాను, ఊరేసుకొని చచ్చిపో కృప, చచ్చిపో, చచ్చిపో. <laughs>
కృపా, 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 ఏం చేస్తున్నావు? ఏంటి నువ్వు చేసే పిచ్చి పని? కొంచెం ఉంటే నువ్వు నాకు దక్కేదానివి కాదు కృప. నువ్వు నా ప్రాణం కృప. మనకి పిల్లలు లేకపోతే నాకు నువ్వున్నావు, నీకు నేనున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పని చేయకు కృప.
ఏమండి, క్షమించండి, ఇంకెప్పుడు ఇలా చేయను. మనుషుల నిందలకు కృంగిపోయి, దేవుని మీద కోపంతో, జీవితం మీద విరక్తితో సాతాను ప్రేరణకు లోబడిపోయానండి. మన పాస్టర్ గారు చెప్తూనే ఉంటారండి, నిందలకు కృంగిపోకుండా శ్రమలలో విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలని. అయినా తెలిసి తెలిసి సాతాను ఊరిలో చిక్కుకుపోయానండి. నన్ను క్షమించండి.
దేవుడు కనికరించి విక్టర్ని, కృపాని ఒక 10 సంవత్సరాల తర్వాత చక్కటి ఆడబిడ్డను ఇచ్చినటువంటి సందర్భం అన్నమాట.
విట్రు అబ్బాయి, విట్రు.
ఎప్పుడొచ్చారు బాబాయ్? కూర్చోండి బాబాయ్.
నీకు అమ్మాయి పుట్టిందని తెలిసి చూసేద్దామని వచ్చాను రా అబ్బాయి. ఎంతైనా ఆ దేవుడు గొప్పవాడు, ఆలస్యమైనా సరే గొప్పవాడంతే. ఏది నీ పాప నాకు చూపించవా?
కృపా, మా బాబాయ్ వచ్చారు, పాపం తీసుకొని లారా.
పాప అచ్చు నీలాగే ఉందిరా. ఆ ముక్కు, ఆ కళ్ళు, ఆ నోరు అచ్చు నీ నోట్లో నుంచి ఊడిపడ్డట్టే ఉంది.
అంతా దేవుని కృప బాబాయ్.
కృపా, మా బాబాయ్ వచ్చాడు, భోజనం పెట్టు.
నాకు ఇప్పుడు అంత టైం లేదులేరా, అర్జెంటు పని ఉంది, నేను వెళ్ళాలి. ఈసారి వచ్చినప్పుడు చేస్తాలే. విట్రు, ఇలా చెప్తున్నానని ఏమనుకోవద్దు. దేవుడు మీ ఇద్దరు కన్నీటిని చూసి 10 సంవత్సరాల తర్వాత ఆడబిడ్డనిచ్చాడు. ఆడపిల్ల కదా అని గారాబం చేయొద్దు. 10 సంవత్సరాల తర్వాత పుట్టిందని గారాబం చేయొద్దు. నేను అలానే చేసి నా కొడుకుని నా చేతులారా పాడు చేసుకున్నాను. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇంక నేను వెళ్ళొస్తాను.
అలాగే బాబాయ్.
ఇదిగో మా పాపకు బట్టలు.
విక్టర్ని కృపాను ప్రేమించి దేవుడు అనుగ్రహించినటువంటి కుమార్తెకి 15వ సంవత్సరం బర్త్డే ఫంక్షన్ జరుగుతుంది.
హ్యాపీ బర్త్డే బంగారు తల్లి.
Thank you daddy. నాకేం గిఫ్ట్ తెచ్చావు?
ఇదిగో తల్లి నీకు.
వావ్, బైబుల్ చాలా బాగుంది డాడీ, ఇది నాకు బాగా నచ్చింది.
బైబుల్ నేను రోజు చదవాలమ్మా. బైబుల్ నీకు భక్తిని నేర్పిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, నిన్ను ఆశీర్వదిస్తుంది తల్లి.
బాగా చదువుకోవాలి, చెడు సావాసాల జోలికి పోకూడదు నానా.
ఓకే మమ్మీ, నేను బాగా చదివి పెద్ద డాక్టర్ని అవుతా. నీకు జ్వరం వస్తే నేనే ఇంజెక్షన్ చేస్తా.
కలలు కనడం కాదే, కష్టపడాలి, సరేనా?
Okay mummy.
Hi Gifty.
Hi.
ఏంటి బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగా?
హే రమ్య, మాటలు జాగ్రత్త, నేను అలాంటి దాన్ని కాదు.
కోప్పడకమ్మా, ఈ రోజుల్లో బాయ్ ఫ్రెండ్ లేకుండా ఎవరున్నారమ్మా? సర్లే కానీ నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, టచ్లో ఉంటా.
నాకు ఫోన్ లేదు.
ఏంటి ఫోన్ లేదా? ఇంటర్ చదువుతున్నావు, ఈ కాలంలో ఫోన్ లేకపోవడానికి నువ్వేమన్నా ముసలమ్మవా? ఈ కాలంలో ముసలి వాళ్ళే ఫోన్లు వాడుతున్నారు. నన్ను చూసి నేర్చుకోవే, ఐఫోన్ అమ్మా ఐఫోన్.
నేను కొంటానులేవే, పెద్ద గొప్ప ఐఫోన్ అంట ఐఫోన్.
ఇంకెప్పుడమ్మా కొనేది?
మా డాడీ ఇంటర్ అయ్యాక కొనిస్తానన్నారు.
అప్పటి వరకు యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఎవరు చూస్తారమ్మా?
నువ్వెన్నన్నా చెప్పే, మా డాడీ ఇప్పుడు కొనివ్వరు.
మా డాడీ అలానే అన్నాడు. 2 రోజులు ఫుడ్ మానేసా, చచ్చినట్టు కొనిచ్చారు. వాడవే, కొంచెం బ్రెయిన్ వాడు. బాయ్.
బంగారు తల్లి అంట బంగారు తల్లి, ఫోన్ కొనివ్వరు కానీ మాటలు మాత్రం చెప్తారు.
ఏమైందమ్మా సడన్గా ఫోన్ అడుగుతున్నావేంటి? సరేలే కానీ ప్రార్థన చేసుకున్నావా? బైబిల్ చదివావా ఈరోజు?
ఏమైనా అడిగితే చాలు ప్రార్థన చేసుకుంటున్నావా, బైబిల్ చదువుతున్నావా అంటారు. అయినా బైబిల్ చదవడానికి ఫోన్ కొనివ్వడానికి సంబంధం ఏంటి? నాకు ఫోన్ కొంటారా లేదా?
కొంటాలే కానీ ఫస్ట్ వెళ్ళి భోంచేయమ్మా.
మీరు ఫోన్ కొనించే వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగను.
తల్లి, బంగారు తల్లి, ఏం డైలాగ్ కొట్టా? ఫోన్ కొనడానికి బైబిల్ చదవడానికి సంబంధం ఏమిటానా? ఈ డౌట్ ఏదో నాకు కూడా వచ్చింది. ఎంత చించినా అర్థం కాల. నీ హృదయాన్ని నాకు ఒక్కసారి ఇచ్చి చూడు తల్లి, ఈ లోకం దాని అందాలన్నీ నీకు చూపిస్తా. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నువ్వెన్నడూ అనుభవించని స్వేచ్ఛ నీకు ఇస్తాను బంగారు తల్లి. ఒక్కసారి నీ హృదయాన్ని నాకు ఇవ్వు తల్లి.
అవును, నాకు స్వేచ్ఛ కావాలి. ఇదిగో నా హృదయం.
<laughs> ఇదిగో బంగారు తల్లి హృదయం, ఇదిగో, ఇది నా సొంతం. మీ హృదయాన్ని కూడా నాకు ఇస్తారా? <laughs> మీ హృదయాన్ని కూడా నాకు ఇస్తారా? <laughs>
బంగారు తల్లి, నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో. కోప్పడకమ్మా, ఇదిగో నువ్వు అడిగిన ఫోన్. జాగ్రత్త అమ్మా.
విట్రు అబ్బాయి, విట్రు, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే అయ్యింది అబ్బాయి.
ఏం జరిగింది బాబాయ్?
ఏం చెప్పమంటావు విట్టరు, అదే మన గిఫ్ట్ దారి తప్పింది.
నువ్వేం చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు బాబాయ్, కొంచెం వివరంగా చెప్పు.
నా నోటితో నేను చెప్పలేను, కానీ ఇప్పుడు చెప్పపోతే పరిస్థితి చేజారిపోతుంది. మన గిఫ్ట్ ఈ రోజు ఒక అబ్బాయితో బైక్ మీద తిరుగుతుంది అబ్బాయి.
బాబాయ్, నా కూతురు అలాంటిది కాదు, ఇంక మీరు వెళ్ళొచ్చు.
నేను చెప్పేది కొంచెం శాంతంగా విను అబ్బాయి. నేను చాలాసార్లు నా కళ్ళతో చూసి మన పిల్లే కదా అని చెప్తున్నాను. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం. ఇక నేనుంటాను.
గిఫ్టీ, అమ్మా గిఫ్టీ, గిఫ్టీ,
డాడీ.
నీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చానమ్మా.
చెప్పండి డాడీ.
అదే నీ పెళ్లి గురించమ్మా.
డాడీ, అప్పుడే పెళ్ళా? సరే డాడీ, మీ ఇష్టమే నా ఇష్టం. హలో,
చెప్పు.
నేను గిఫ్టీని.
తెలుసులే, చెప్పు.
అదే ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు.
అవునా, చేసుకో ఏం చక్క.
అదేంటి, నిన్ను ప్రేమించావని చెప్పిన మాటలు, చేసిన వాగ్దానాలు?
పిచ్చిదానిలా ప్రేమ దోమ అనకు, ఇదంతా జస్ట్ టైం పాస్ మాత్రమే.
అయితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
ఏముంది, బ్రేకప్.
అయ్యో అయ్యో అయ్యో, నన్ను ఎంతగానో ప్రేమించిన నా తల్లిని నా తండ్రిని మోసం చేసి నిన్ను ప్రేమించినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. అయ్యో దేవుడా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? అయ్యో అయ్యో.
<laughs> బ్రేకప్. ఈ మాట ఏదో చాలా బాగుంది. Breakup, breakup, breakup. <laughs> తల్లి, బంగారు తల్లి, ఇక నీవు నిప్పు కాదు, ఆరిపోయిన బొగ్గువే. <laughs> ఇక నిన్నెవరు ప్రేమించరు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన నీ ప్రియుడు నిన్ను మోసం చేశాడు. నువ్వే ప్రాణం అనుకున్న నీ తల్లిదండ్రుల్ని నీవు మోసం చేశావు. నీకోసం సిలువలో ప్రాణం పెట్టిన నీ ప్రభువుని నువ్వు మరలా సిలువ వేశావు. ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. ఇక నీవు బ్రతికినా ఒకటే, చచ్చినా ఒకటే. చచ్చిపోవే, చచ్చిపో, చచ్చిపో.
అవును, నేను చచ్చిపోవాలి. అవును, నేను చచ్చిపోవాలి. నేను ఎలా చనిపోవాలి? నేను ఎలా చనిపోవాలి? నేను ఎలా చనిపోవాలి? డాడీ, మమ్మీ, నన్ను క్షమించండి. ఇక నేను మీకు దక్కను.
గిఫ్టీ, అమ్మా గిఫ్టీ, గిఫ్టీ, అమ్మా గిఫ్టీ, ఏమైందమ్మా? గిఫ్టీ, గిఫ్టీ ఏమైంది? గిఫ్టీ.
మమ్మీ, నేను నిన్ను డాడీని మోసం చేసి ఒక అబ్బాయిని ప్రేమించాను. అతడు నన్ను మోసం చేశాడు. ఇక నేను బ్రతకడం వ్యర్థమైన నాకు అర్థమైంది. ఇక నేను మీకు దక్కనమ్మా, నన్ను క్షమించండి.
అలా మాట్లాడకమ్మా, దేవుడు నిన్ను చావనివ్వడు, నిన్ను బ్రతికిస్తాడు. ఆగు, ఇప్పుడే డాడీకి ఫోన్ చేస్తాను. హలో, ఏమండి, ఎక్కడున్నారు? గిఫ్టీకి ఆరోగ్యం ఏం బాగోలేదండి, అర్జెంటుగా డాక్టర్ని తీసుకోనండి.
గిఫ్టీ, అమ్మా గిఫ్టీ, ఎందుకమ్మా ఈ పచ్చి పని చేసుకున్నావు? గిఫ్టీ, డాక్టర్ గారు చూడండి. ఏమైంది డాక్టర్?
ప్లీజ్ కంగారు పడకండి, కొంచెం ఆలస్యం అయితే మీ పాప మీ దక్కేది కాదు. All okay.
Thank you doctor.
ఇప్పటికైనా అర్థమైందా తల్లి, నేనెందుకు బైబిల్ చదవమంటాను? వాక్యమేనమ్మా మనను బ్రతికించేది, మన బాధలలో నెమ్మదినిచ్చేది, శ్రమలలో పడకుండా కాపాడేది, మన పరిశుద్ధతని కాపాడేది వాక్యమేనమ్మా.
Sorry daddy, sorry mummy. Phone మత్తులో పడి ప్రార్థన మానేశాను, బైబిల్ ప్రక్కన పడేశాను, లోక స్నేహంలో పడిపోయాను. ఇది మొదలుకొని నాకు మరో అవకాశం ఇచ్చిన దేవుని కొరకే బ్రతుకుతాను.